ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారు కదూ? మన సాయినాథుని దయ వలన అందరూ బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా బాబావారిని కోరుకుంటూ ఆ సాయినాథుని కృప, కరుణ, కటాక్షములు మనందరిపైన నిండుగా మెండుగా ఉండాలి అని మనస్ఫూర్తిగా బాబావారిని వేడుకుంటూ ఈరోజు వీడియో అయితే స్టార్ట్ చేస్తూ ఉన్నాను. బిడ్డా, నీకు ప్రాణగండం పొంచి ఉందమ్మా. నీ దగ్గర ఉన్న ఈ ఒక్క వస్తువుని నువ్వు దూరంగా పడే బిడ్డ, లేకపోతే నేను కూడా నిన్ను కాపాడాలి తల్లి అని చెప్పి సాయినాథుడు ఏదో తెలియని సందేశాన్ని అందించబోతున్నారు ఫ్రెండ్స్. మన సాయినాథుడు మనకు ఏది చెప్పినా కూడా అది మన జీవితానికి, మన భవిష్యత్తుకు పునాది అని చెప్పి మనందరికీ కూడా నమ్మకమైన విషయం కనుక ఈ సందేశంలో కూడా ఏదో మనకు తెలియని ఆంతర్యం దాగి ఉన్నది కనుకనే సాయినాథుడు చివరి వరకు చూడండి, ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా కనుక వీడియో మొత్తం కనుక మనం చూస్తే కనుక మీకందరికీ కూడా ఎన్నో రకాల సమస్యలతో మేము బాధపడుతున్నామక్క, మాకు బాబావారి సందేశాలు వినడం మొదలుపెట్టిన తర్వాత మాకు చాలా ఉపశమనంగా అనిపిస్తూ ఉంది. మాకు ఎంతగానో ధైర్యాన్ని, మా జీవితంలో మేము ఒక కష్ట సమయంలో ఉన్నప్పుడు ఆ కష్టం నుంచి నేను గట్టెక్కలేనేమో అని టెన్షన్ పడుతున్న సమయంలో మీ సందేశం మాకు అంది. మాకు సాయినాథుని సందేశం మాకు ఆ సమస్య నుండి బయటపడి ఈ రోజున మేము ఆనందంగా జీవితంలో ముందుకు అడుగు వేయగలుగుతున్నాము. అలాగే మా జీవితాలలో ఎటువంటి కష్టాలు సమస్యలు ఉన్నా కూడా బాబావారి ఆశీస్సులతో మాకు చక్కని పరిష్కారం అనేది ఈ సందేశాల ద్వారా లభిస్తూ ఉంది అని చాలామంది చెప్తూ ఉన్నారు ఫ్రెండ్స్. మరి అంతగా మీకు నచ్చినప్పుడు, అంతగా సాయినాథుడికి మీరు కనెక్ట్ అయినప్పుడు మీరు చిన్న లైక్ ఇవ్వడం మాత్రం మరచిపోతూ ఉన్నారు ఫ్రెండ్స్. మీరు ఇచ్చే చిన్న లైక్ అనేది నాకు ఎంతగానో సపోర్ట్ అవుతుందండి. కనుక అస్సలు ఏమాత్రము మర్చిపోకుండా చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. ఇక ఈరోజు మన సాయినాథుడు మన కోసంగా ఏమి సందేశం ఇవ్వబోతున్నారో వెంటనే తెలుసుకుందాం ఫ్రెండ్స్. తల్లి, ప్రాణగండం పొంచి ఉంది అని చెప్పి నేను ఎందుకు చెప్పాను, నీ దగ్గర ఉన్న ఈ వస్తువుని దూరంగా పడవేయి అని ఎందుకు చెప్పానో నువ్వు పూర్తిగా వింటేనే ఈ మాటల్లో ఉండే ఆంతర్యం ఏంటో నీకు అర్థమవుతుంది బిడ్డ. కష్టాలు పడి పడి జీవితమంతా కూడా విసుగెత్తిపోయింది బాబా, ఇక ఈ కష్టాలు నేను భరించలేకపోతున్నాను, నాకంటూ ఒక దారిని చూపించండి తండ్రి అని చెప్పి నీ ఆవేదనను నా పాదాల మీద పెట్టి ఎప్పటికప్పుడు కూడా గుండెల్లో బరువునంతా కూడా దించుకుంటూ ఉంటావు. అయితే నీకు తెలియని రహస్యం చెప్తాను, జాగ్రత్తగా విను తల్లి. బ్రహ్మ రాతను అంటే బ్రహ్మ నీకు పుట్టినప్పుడు రాసిన రాతను ఎవ్వరూ కూడా మార్చలేరు. నీకు తెలిసే ఉంటుంది కదా, తన కూతురికి సైతము బ్రహ్మ తన తలరాతని మార్చలేకపోయారు అని చెప్పి. అయితే బ్రహ్మ రాసిన రాతను సైతం మార్చే శక్తి ఒక్క కర్మఫలానికి ఉంటుంది అని చెప్పి నీకు తెలుసా బిడ్డ? తెలియకపోతే జాగ్రత్తగా ఇప్పుడే విని తెలుసుకో. ఎందుకు అని అంటే నీ కర్మానుసారంగా ఏవి జరగాలని నీకు రాసి పెట్టి ఉంటుందో అవే జరుగుతాయి. నీ రాత ప్రకారం నీ విధిలో నీ తలరాతలో ఏదైతే రాసి పెట్టి ఉంటుందో అది నీకు ఆల్రెడీ బ్రహ్మ రాసేశారు. మరి బ్రహ్మ రాసిన రాత వల్లనే నువ్వు ఈ కష్టాలు పడుతున్నావా? నీ కర్మానుసారంగా నువ్వు చేసుకున్న పుణ్య పాప కర్మల ఫలితాన్ని ఇప్పుడు అనుభవిస్తున్నావా అన్న విషయానికి వస్తే నేను నీకు ఇక్కడ ఒక చిన్న క్లియరెన్స్ అనేది ఇస్తాను. జాగ్రత్తగా విని తెలుసుకో బిడ్డ. బ్రహ్మ రాసిన రాతను మార్చలేము అన్న మాట మాత్రం వాస్తవం. కానీ ఇప్పుడు నువ్వు పడుతున్న కష్టాలకు బ్రహ్మ రాసిన రాతకు ఎటువంటి సంబంధము లేదు. నువ్వు అనుభవిస్తున్న కష్టాలు అన్నింటికీ కూడా కారణం నువ్వే, నువ్వు చేసుకున్న కర్మఫలాలు మాత్రమే. తల్లి, ఇది కలికాలం. ఈ కలికాలంలో ఏది ఎప్పుడు ఎలా జరగాలో అలాగే జరిగి తీరుతుంది. ఈ జన్మలో చేసిన పాపాల యొక్క ఫలితం ఈ జన్మలోనే అనుభవించాలి. అదేవిధంగా పుణ్యాల ఫలితం కూడా ఈ జన్మలోనే అనుభవించాలి. ఒక మనిషికి బ్రహ్మ రాసిన రాతలో తనకి ప్రాణగండం పొంచి ఉంది అనుకో కూడా ఆ ప్రాణగండాన్ని సైతం తుడిచి వేసుకుని నూరేళ్ల ఆయుష్ను పొందే రాత కూడా ఈ కర్మఫలానికి ఉంటుంది అని చెప్పి నువ్వు తప్పకుండా తెలుసుకుని తీరాలి బిడ్డ. తెలుసో తెలియకో పూర్వజన్మలో పాపాలు యొక్క ఫలితాన్ని నువ్వు ఇప్పుడు అనుభవిస్తున్నావు. మరి నీ యొక్క రాత ప్రకారం నీకు ప్రాణగండం పొంచి ఉంది అని నేను చెప్పడం లేదు. మరి నువ్వు ఇప్పటి వరకు కూడా నేను ఎప్పుడు చనిపోతాను అని కూడా ఆలోచించి ఉండి ఉంటావు కదూ. మరి నీకు నిండు నూరేళ్ల ఆయుష్ కలగాలి అంటే గనుక ఇప్పటి నుంచి నువ్వు అనుభవిస్తున్న కర్మానుసారాలను బట్టి నీకు అది దక్కి తీరుతుంది తల్లి. ఈ భూమి మీదకు ఒంటరిగానే వచ్చాము, ఒంటరిగానే వెళ్ళిపోతాము. నీకు నువ్వు విలువను ఇచ్చుకోవాలి, నీకు నువ్వు ప్రాధాన్యతను ఇచ్చుకోవాలి, నీ గురించి మాత్రమే నువ్వు ఆలోచించుకోవాలి. ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఇది స్వార్థమని అనుకున్నా కూడా పర్వాలేదమ్మా. ఎందుకు అంటే కనుక నీ గురించి మొదట నువ్వు ఆలోచించుకున్నప్పుడు మాత్రమే నీ గురించి మరొకరు శ్రద్ధ తీసుకోవడం మొదలు పెడతారు.
నీ కుటుంబం గురించి చాలా ఎక్కువగా ఆలోచిస్తున్నావు బిడ్డ. ఇది వాస్తవము అయినప్పటికీ కూడా నీ గురించి కూడా నువ్వు ఎక్కువగా ఆలోచించుకోవడం నేర్చుకోవాలి తల్లి. నువ్వు అందరికీ మంచి చేస్తున్నావు కనుకనే నా భక్తురాలిగా నా బిడ్డగా నియమింపబడ్డావు. మరి ఈ మంచి అంతా కూడా ఏమైపోతుందమ్మా? బాబా, నేను నాకు తెలిసి ఎవ్వరికీ కూడా నేను ఏ అన్యాయము చేయలేదు. మరి ఇంత బాధని నేను ఎందుకు అనుభవిస్తున్నాను తండ్రి బాబా అంటే కనుక ఈ జన్మలో తెలుసో తెలియకో కొన్ని కర్మ ఫలితాలు నువ్వు చేశావు బిడ్డ. వాటికి ఈ యొక్క ఫలితమే ఈ పడుతున్న ఈ కష్టాలు. కనుక నీ యొక్క కష్టాలన్నీ కూడా తీరే మార్గాన్ని నేను చెప్తాను, జాగ్రత్తగా విను తల్లి. ఈ కష్టాలలో నీకు ప్రాణగండం పొంచి ఉన్నప్పటికీ కూడాను నిండు నూరేళ్ల ఆయుష్ను పొందే మార్గాన్ని నేను చెప్తానమ్మా, జాగ్రత్తగా విను బిడ్డ. ఈ రోజు నుంచి ఎవరి అయినా సరే కానీ నీ వల్ల ఏ కష్టము కలగకూడదు. నీ వల్ల లేదా నీ మాటల రూపంలో ఏ బాధ కూడా నువ్వు వారికి కలిగించకూడదు బిడ్డా. చెంప దెబ్బ మరిచిపోతారేమో కానీ మాట దెబ్బ మాత్రం మనిషి ఎప్పుడూ మర్చిపోడమ్మా. అది గుండెల్లో పెట్టుకుని నిన్ను ఎలా నాశనం చేయాలా అని చెప్పి ఆలోచిస్తూ ఉంటారమ్మా. కనుక వీళ్ళు అయినంత వరకు నువ్వు వీలు ఎంత అయితే అంత నీ యొక్క మాటల శైలిని మార్చుకునే ప్రయత్నం అయితే చెయ్యి. అప్పుడే ఎదుటివారికి నీ మీద ఒక మంచి అభిప్రాయం ఏర్పడుతుంది. ఎప్పుడూ కూడా ఎవరి మీద కూడా ఎదుటివారి మీద స్వార్థాన్ని చూపించవద్దు. ఆ స్వార్థమే నిన్ను కర్మ రూపంలో కాల్చుకు తింటుంది అని నువ్వు గుర్తుంచుకో. ఎప్పుడూ కూడా ఎదుటి వారిని నష్టపెట్టే ప్రయత్నం ఎప్పుడూ చేయవద్దు. ఎందుకో తెలుసా? ఆ నష్టానికి 10 రెట్లు ఫలితం నిన్ను నష్టపోయేలా చేస్తుందమ్మా అని చెప్పి నువ్వు గుర్తుంచుకో. ఎదుటి వారికి ఎప్పుడూ కూడా హాని కలిగించి ఆ మనిషి నాశనం అయిపోయేలా ఎప్పుడూ కూడా నువ్వు కోరుకోవద్దు. ఎందుకో తెలుసా? దానికి 1000 రెట్ల ఫలితాన్ని నువ్వు అనుభవిస్తావు. కనుక బిడ్డ, ఇవి ఏవి కూడా నువ్వు చెయ్యవు. కానీ కొన్ని కొన్నిసార్లు నీ మనసు అనేది కొంచెం పక్కదారి పడుతూనే ఉన్నదమ్మా. ఆ పక్కదారి పట్టే సమయంలో నేను చెప్పిన మాట అన్నీ కూడా నువ్వు గుర్తు తెచ్చుకోవాలి అన్న ఉద్దేశంతోనే పదే పదే నీకు నేను హెచ్చరించి నొక్కి నొక్కి చెబుతున్నాను. గుర్తుంచుకో తల్లి. ఇక నీ యొక్క ప్రాణగండం అనేది నీ దగ్గర ఉన్న వస్తువు అనేది ఏంటో చెప్పనా? జాగ్రత్తగా ఆలకించు. నీ దగ్గర ఉన్న ఈ వస్తువుని దూరంగా పడే తల్లి. అదే నీ దగ్గర ఉన్న స్వార్థపు బుద్ధిని నువ్వు ఒప్పుకోకపోయినా మనిషిగా నువ్వు జన్మించినందున ఆ మనిషికి మరొక రూపమే స్వార్థం.
అది ప్రతి మనిషిలోనూ ఉంటుంది తల్లి. కానీ ఉన్నవారు ఎవ్వరు కూడా పైకి రాలేదు, రారు కూడానమ్మా. కనుక ఎదుటివారు ఎలాగైనా బ్రతకనియ్యి, నీ బ్రతుకు గురించి నువ్వు ఆలోచించుకో. వీలైందా ఒక మాట సాయం చెయ్యి, అంతేకాని వారిని నష్టపెట్టాలని అనుకోవద్దు. అర్థమైంది కాదు? ఈ యొక్క స్వార్థము అనే వస్తువుని నువ్వు దూరంగా పడవేసావు అంటే గనక ఏదో ఒకరోజు నువ్వు దీర్ఘాయుషు కోసం నువ్వు చేస్తావు అంటే కొంచెం ఉలవలను తీసుకుని వాటిని ఒక రాత్రి ముందు నీళ్ళల్లో నానబెట్టి ఏదైనా సరే ఒక శనివారం రోజు బెల్లంతో కలిపి గోమాతకు తినిపించే ప్రయత్నం చెయ్యమ్మా. దీనివల్ల నీకు దీర్ఘాయుషు కలుగుతుంది అని నువ్వు గుర్తుంచుకో. అది నువ్వు నైవేద్యంగా గోమాతకు సమర్పించే ముందు నువ్వు ఆ గోమాతను పూజించాలి. గోమాత చుట్టూ కూడా 3 ప్రదక్షిణాలు చేస్తావు. అలా చేసిన తరువాతనే గోమాతకు ఇది నువ్వు నైవేద్యంగా సమర్పించుకోవాలి. ఇలా చేసిన దగ్గర నుండి కూడా నీకు ఆయుష్ పెరుగుతూ ఉంటుంది అని చెప్పి గుర్తుంచుకో అని చెప్పి సాయినాథుడు మనకు చాలా చక్కటి సందేశాన్ని అందించారు కదా ఫ్రెండ్స్. ఈ సందేశంలోని మనం గనక మనసు పెట్టి ఆలకిస్తే గనక అది మనకు పూర్తిగా అర్థమవుతుంది. ఈ అర్థం ఏమిటో మనందరికీ కూడా గ్రహించగలుగుతాము. ఎందుకు బాబా వారు ఇలా చెప్పారా అని చెప్పి ఈ అంతర్యాన్ని మనం గ్రహించగలుగుతాము. మనం సాయినాథుడు ఏమి చెప్పినా కూడా దానిలో అర్థము పరమార్థము ఉందని మనందరికీ తెలుసు కదా ఫ్రెండ్స్. మరి బిడ్డ, తల్లిదండ్రుల విషయంలో కూడా నువ్వు చెడు మాటలు బూతు మాటలు మాట్లాడే వారికి ఎప్పుడు భగవంతుడు చాలా పెద్ద శిక్షను నరకంలో వేసే శిక్షను విధిస్తాడు. కనుక తల్లిదండ్రులను ప్రేమగా దైవంగా సమానంగా చూసుకోవాలి. ఇక నువ్వు ఎప్పుడూ కూడా మనిషికి ఎంత డబ్బు ఉన్నా ఎంత తెలివి ఉన్నా కూడా అహంకారం అనేది పోవాలి. ఏ మనిషికైతే అహంకారం వస్తుందో ఆ మనిషి పతనానికి అది మొదటి మెట్టు అవుతుంది తల్లి అని నువ్వు గుర్తుంచుకోవాలి అమ్మా. ఆ తల్లిదండ్రులను ఎప్పుడూ తండ్రిని దైవంగా భావిస్తూ ఉంటే సంతోషంగా జీవితంలో మనం ముందుకు అడుగు వేస్తాము బిడ్డ. నువ్వు ఎప్పుడు కూడా నీ తల్లిదండ్రులను గౌరవంగా మంచి మాటగా మాట్లాడుతూ ఉండు, అంతేగాని ఏది అంటే అది వాళ్ళను బాధ పెట్టే మాటలు మాట్లాడకూడదు. ఈరోజు నేను నీకు షిరిడి నుంచి నా దగ్గరికి నువ్వు రావాలి అని చెప్పి నేను పిలుపునిస్తున్నానమ్మా. షిరిడీలో నా దర్శనం చేసుకోవాలి అని చెప్పి కూడా నువ్వు ఎన్నో రకాల ప్రయత్నాలు అయితే చేశావు బిడ్డ. 2 సంవత్సరాల నుంచి ప్రయత్నిస్తూనే ఉన్నావు, కానీ నీకు నా దర్శన భాగ్యం కలకలేదు కదా బిడ్డ. కనుక ఒక్కసారి కళ్ళు మూసుకో, షిరిడీలో నా రూపం అనేది ఎలా ఉందో తలుచుకో. నేనే నీతో స్వయంగా మాట్లాడుతున్నట్లుగా నువ్వు ఊహించుకో. తల్లి, ఇదంతా ఎందుకు చెప్తున్నాను అంటే గనుక నీలో ఉండే ఆ యొక్క చెడు ఎనర్జీని తీసివేయడానికే, నువ్వు పడుతున్న కర్మలను కష్టాలను తీసివేయడానికి నన్ను నమ్ముకో తల్లి, అంతా నీకు మంచే జరుగుతుంది. ఎప్పుడైనా సరే ఇప్పుడు నువ్వు పడుతున్న కష్టాలకు కారణం ఏంటి అంటే గనుక ఇందాక చెప్పుకున్నట్టుగా నువ్వు పూర్వజన్మలో తెలుసో తెలియక చేసిన పాపాల వల్లనే ఈ జన్మలో నువ్వు కష్టాల పాలు అయ్యావు. ఆ కష్టాలు నిన్ను పట్టి పీడిస్తూ ఉన్నాయి. ఏమి చేయాలో అర్థం కావడం లేదు, ఎవరికి చెప్పాలో కూడా నీకు తెలియడం లేదు. కనుక ఏది ఏమైనప్పటికీ కూడా మనసు నలతగానే అనిపిస్తూ ఉంది కదూ. ఎవరైనా ప్రేమగా పలకరిస్తే వాళ్ళను హత్తుకుని ఏడవాలి అనిపిస్తుంది కదూ. అయితే నీ తండ్రిని నేను ఉన్నాను కదా అమ్మా. ఏ తండ్రి అయినా కానీ తన బిడ్డ కష్టాలు పాలవుతూ ఉంటే చూస్తూ ఊరుకుంటారా? ఉండలేడు కదా. అలాగే మరి నీ యొక్క కష్టాలను తొలగించడానికే ఈరోజు నేను నీ ముందుకు వచ్చాను బిడ్డ. పూర్వజన్మలో చేసిన పాపాల వల్ల ఈ కష్టాలు నువ్వు అనుభవించి ఉండవచ్చు. కానీ ఈ జన్మలో నువ్వు చేసుకున్న పుణ్యకార్యాలు అనేవి నీకు భవిష్యత్తును ఇస్తాయి అని మాత్రం గుర్తుంచుకో. ఇక ఇంతకు మించి నేను నీతో ఏది చెప్పలేను తల్లి. ఇప్పుడు నువ్వు చేస్తున్న ప్రతి పుణ్యకార్యము కూడా భవిష్యత్తులో నీకు ఒక మంచిని అనేది తెచ్చి ఇస్తుంది. నీకు ఒక గొప్ప భవిష్యత్తును ఇస్తుంది. నీకు ఒక గొప్ప బ్రతుకుని ఇస్తుంది. నీకు ఒక గొప్ప పుణ్యాన్ని సంపాదించి ఇస్తుంది. బిడ్డ, నీకు మాత్రమే కాదమ్మా, నువ్వు చేసే పుణ్య పాపాలు అనేవి నీ బిడ్డలకి కూడా వస్తాయి అని చెప్పి గమనించుకో. కనుక నువ్వు చేయవలసిందల్లా ఏంటి అంటే వీలైనంత వరకు అందరికీ మంచి చేయడం, వీలైనంత వరకు కష్టాల్లో ఉన్న వారికి కనీసం నువ్వు మాట సాయం అయినా చేయడం, నీ తోబుట్టువులను నీ తల్లిదండ్రులను ప్రేమగా గౌరవంగా చూసుకోవడం, నీకంటే పెద్దవారికి గౌరవాన్ని ఇవ్వడం, నీకంటే చిన్నవారిని ప్రేమించడం, నీకు చేతనైనంత వరకు నువ్వు సహాయం అనేది ఎదుటి వారికి అందించడం, ఎదుటి వారి పట్ల ఎటువంటి కుళ్ళు, ఈర్ష్య, స్వార్థాన్ని పెంచుకోకుండా ఉండడం, ఇవే నీకు భవిష్యత్తులో ఒక మంచి భవిష్యత్తును ఇస్తాయి. కష్టాలు లేని భవిష్యత్తును ఇస్తాయి. నీ బిడ్డ పిల్లలకి కూడా కష్టాలు లేని భవిష్యత్తును తెచ్చి పెడతాయి. ఇక ఇది విన్నవారు ఎవరైనా సరే, ఎవరైనా ఇవి సాయినాథుని మాటలు 24 గంటల్లో ఒక గొప్ప అదృష్టం కలిసి వచ్చే తీరుతుంది. నువ్వు ఏదైతే ఎదురు చూస్తూ ఉన్నావో తల్లి, ఆ ఎదురు చూపులు అనేవి ఫలించే రోజు రానే వచ్చింది. నీకు నేనే స్వయంగా షిరిడి నుంచి నీ దగ్గరకు వచ్చి అంటే కనుక దాని అర్థం ఏంటి? నీకు ఇప్పటికే అర్థమైపోయింది కదూ. నీ తల రాతను మార్చేయబోతున్నాను. నీ కోరికలు ఏవైతే తీరాలి అని నువ్వు అనుకుంటున్నావో ఆ కోరికలన్నీ కూడా నెరవేరుతాయి అని చెప్పి చెప్పడానికే వచ్చాను. నీ భవిష్యత్తును బంగారుమయం చేయడానికే వచ్చాను. మరి నా మాట పొల్లు పోకుండా జరుగుతుంది తల్లి. 24 గంటలలో నువ్వు ఏదైతే జరగాలి అని కోరుకుంటున్నావో ఈ క్షణంలోనే అది తప్పకుండా జరిగే తీరుతుంది. నువ్వు ఏదైతే సంకల్పం సిద్ధించాలి అని కోరుకున్నావో ఆ సంకల్పం అనేది తప్పకుండా సిద్ధిస్తుంది తల్లి. ఈరోజు నీకు ఈ మాటలన్నీ కూడా రాత్రి 12 గంటల లోపు ఈ చిన్న పని చేసుకో. నీ ఇంటిని పట్టి పీడిస్తున్న దుష్ట శక్తులు, నకారాత్మక శక్తులు, కారాత్మక శక్తులు అన్నీ కూడా వదిలి వెళ్ళి నీ ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ అనేది ఏర్పడుతుంది. గృహపరంగా నీ ఇంటికి ఒక మంచి మనశ్శాంతి అయితే కలుగుతుంది. నువ్వు చక్కగా నుప్పులను తీసుకుని ఆ నుప్పుల మీద ఆవు నెయ్యి, గుగ్గిలం, సాంబ్రాణి, 2 పచ్చ కర్పూరం బిళ్ళలు వేసుకుని ఆ వచ్చిన పొగను ఇల్లంతా కూడా ధూపం వేసుకుని గది గదికి 4 మూలల ధూపాన్ని చూపించు. ఈ విధంగా నువ్వు ఈరోజు రాత్రి 12 గంటల లోపు చేసుకున్నావు అంటే కనుక నీ ఇంటిని పట్టి పీడిస్తున్న నకారాత్మక శక్తులు అనేవి దూరమైపోయి వాస్తు దోషాలు అనేవి పూర్తిగా తొలగిపోయి ఇప్పటి వరకు ఏ పని చేసినా కూడా అందులో కలిసి రావడం లేదు అని చెప్పి అనుకున్నావు కదూ, అది పూర్తిగా పోయి నువ్వు చేసే ప్రతి పనిలో కూడా విజయం లభించే తీరుతుంది. ఈరోజు నువ్వు అస్సలు వదులుకోవద్దు. కనీసం నువ్వు ఇంట్లో మామూలు సాంబ్రాణి పొగనైనా సరే వేసుకునే ప్రయత్నమైతే చెయ్యి. నీ ఇంటికి అదృష్టం పట్టుతుంది. ఎప్పుడైతే నీ ఇంటికి అదృష్టం పడుతుందో ఇక నువ్వు ఏది చేయాలనుకున్నా కూడా అందులో గొప్ప విజయం నీకు దక్కుతుంది బిడ్డ అని చెప్పి మన సాయినాథుడు మనకు ఈరోజు అత్యద్భుతమైన సందేశాన్ని అందించారు కదా ఫ్రెండ్స్. ఈ సందేశంలో కూడా ఎంతో గొప్ప ఆంతర్యం ఉంది కదూ. స్వయంగా నేరుగా షిరిడి నుంచే బాబావారు మనకు ఆహ్వానం పలుకుతున్నారు. సాయినాథుడు మనకు సందేశాన్ని అందిస్తున్నారు. ఇక ఆ సాంబ్రాణి ధూపాన్ని వేసుకున్న తర్వాత మనం బాబావారికి ఆహ్వానం పలికితే సాయినాథుడే మన ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటారు. ఇక మనకు ప్రతిరోజు కూడా అదృష్టవంతులుగా చేస్తారు. సర్వే జనా సుఖినో భవంతు.